Lifestyle factors and male ఇన్ఫర్టిలిటీకి ఈ రెండిటికి ఎంత మాత్రము రిలేషన్ ఉంది అనేది మాట్లాడతాను. సో మేల్ ఇన్ఫర్టిలిటీ అంటే మగవాళ్ళల్లో వీర్య కణాల కౌంట్ కానీ కదలిక కానీ వాటిలో ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఆ కపుల్ ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రావడంలో ఇబ్బందులు ఫేస్ అవుతున్నారు. అప్పుడు మనం దాన్ని మేల్ ఇన్ఫర్టిలిటీ అంటాం. ఎంతవరకు మగవాళ్ళు వాళ్ళు రోజు ఎటువంటి ఫుడ్ తీసుకుంటున్నారు, లేదా ఏ టైంకి పడుకుంటున్నారు, ఎటువంటి బట్టలు వేసుకుంటున్నారు, లేదా వాళ్ళ ఆక్యుపేషన్ ఏం పని చేస్తున్నారు, ఇవన్నిటికీ ఎంత మాత్రము వాళ్ళ కణాల కౌంట్ కదలిక మీద ఎఫెక్ట్ పడుతుంది, దాని గురించి మాట్లాడతాం. పర్టిక్యులర్గా మగవాళ్ళలో ఎవరైతే ఇన్ఫర్టిలిటీ క్లినిక్స్లో చూస్తున్నామో వాళ్ళలో నోటీస్ చేస్తే ఎవరికైతే కణాల కౌంట్ కానీ కదలిక కానీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళల్లో ఎక్కువగా రీజన్స్ ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ మనం ఇవాళ డిస్కస్ చేయబోయే లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్. సెకండ్ వచ్చేసి ఒబేసిటీ, అధిక బరువుతో ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు. థర్డ్ వారికోసీల్ అని ఒక మెడికల్ కండిషన్ ఉంటుందండి, అంటే బీజంలో స్వెల్లింగ్ వస్తుంది, లోకల్గా టెంపరేచర్స్ హై అవ్వడం వల్ల కూడా కణాలు చనిపోతూ ఉంటాయి. ఫోర్ వచ్చేసి ఇన్ఫెక్షన్స్. సో ఎక్కువగా ఈ 4 కారణాల చుట్టే మేల్ ఇన్ఫర్టిలిటీ తిరుగుతూ ఉంది. సో లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్లో వస్తే first stress, scientific evidence basis explanation ఉంది దానికి. ఎవరికైతే స్ట్రెస్ లెవెల్స్ చాలా హై ఉంటుందో వాళ్ళ బాడీలో మీరు కార్టిజోల్ అని ఒక హార్మోన్ మెజర్ చేస్తే ఎక్కువ లెవెల్స్లో కనపడుతుంది. ఈ కార్టిజోల్ ఎక్కువ అయిన తర్వాత మన డైరెక్ట్గా బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడి హార్మోనల్ డిస్టర్బెన్స్ కాజ్ చేస్తుంది. సో ఈ హార్మోనల్ డిస్టర్బెన్స్ ఉన్న మెన్లో స్ట్రెస్ లెవెల్స్ వల్ల వాళ్ళకు ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే అంగం గట్టి పడకపోవడం లేదా శాంపుల్ ముందుగానే బయటకు వచ్చేయడం, ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్. సో ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఇలా ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా ఇన్ఫర్టిలిటీ సమస్యతో ఎండ్ అవుతుంటారు. అండ్ ఆల్సో లిబిడో అంటే సెక్స్ డ్రైవ్ అనేది మెన్లో ఎవరైతే స్ట్రెస్ లెవెల్స్ హై ఉన్నాయో వాళ్ళకి తక్కువ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కారణాల వల్ల ఇన్ఫర్టిలిటీ సమస్యలేమి ప్రాబ్లమ్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. సెకండ్ వచ్చేసి స్లీప్ డిస్టర్బెన్సెస్, అంటే కరెక్ట్ టైంకి నిద్రపోవట్లేదు, అడిక్వేట్ అమౌంట్ ఆఫ్ స్లీప్ రోజు కనీసం ఒక 7 to 8 hours అన్న స్లీప్ లేదు అన్న వాళ్ళకు కూడా హార్మోనల్ డిస్టర్బెన్సెస్ అయ్యి సేమ్ ప్రాబ్లం ఫేస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. థర్డ్ వచ్చేసి డైట్, ఎటువంటి ఫుడ్ తీసుకుంటున్నారు. అండ్ అదేవిధంగా ఆల్కహాల్, స్మోకింగ్ గురించి కూడా మాట్లాడతానండి. ఆల్కహాల్కి వస్తే కొంతమంది మంచిదే కదా ఆల్కహాల్, ఎంత అమౌంట్ తాగితే సరిపోతుంది, ఇవి ఎన్నో క్వశ్చన్స్ వస్తుంటాయి. సో లిమిటెడ్ అమౌంట్ వచ్చేసి usually 30 ml per day is okay అంటామండి.
సో కొంతమంది ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తుంటారు, 90 ml per day అట్లా కూడా కన్జ్యూమ్ చేస్తుంటారు, which is not good. So alcohol ఎక్కువగా తీసుకుంటున్న వాళ్ళల్లో అధిక బరువు ప్రాబ్లం ఉంటుంది. అండ్ వాళ్ళలో మేల్ హార్మోన్ టెస్టోస్టెరోన్ అనేది ఏదైతే ఉందో అది ఫీమేల్ హార్మోన్ ఈస్ట్రోజన్కి కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో అందుకనే ఆల్కహాల్ బాగా తగ్గించేయాల్సి ఉంటుంది. అండ్ ఎవరైతే ఎక్సర్సైజ్ అలవాటు లేదు, మజిల్ ఎక్కువగా లేదు బాడీలో, వాళ్ళకు ఆల్రెడీ టెస్టోస్టెరోన్ లెవెల్ చాలా తక్కువగా ఉంటుంది బాడీలో. సో అటువంటి వాళ్ళు మనం చెప్పే permissible level of 30 ml consume చేసినా కూడా వాళ్ళకు ఇబ్బందులు ఫేస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో పూర్తిగా స్టాప్ చేయాలి ఆల్కహాల్ కన్జంప్షన్. స్మోకింగ్ వల్ల మన కణాల నంబరు, కదలిక, వాటి క్వాలిటీ, ప్రతి ఆస్పెక్ట్ దెబ్బతింటుంది. మనం స్మోకింగ్ ఆపేస్తే రికవరీ ఛాన్స్ ఉందా? ఎస్, డెఫినెట్లీ ఉంది. ఎంత టైం పడుతుంది అంటే మనం ఇవాళ స్మోకింగ్ ఆపేస్తే to see any positive result అండి కనీసం 3 months wait చేయాలి. ఎందుకంటే కొత్త స్పర్మ్ బ్యాచ్ ప్రొడ్యూస్ కావడానికి 70 odd days పడుతుంది. సో అప్పుడు అట్లీస్ట్ కౌంట్లో ఇంప్రూవ్మెంట్ రావచ్చు. బట్ కదలిక లేదా DNA డ్యామేజ్లో ఇంప్రూవ్మెంట్ మీరు చూడాలి అంటే somewhere around 6 months to 1 year time frame పడుతుంది. సో ఒక పూర్తిగా ఒక పర్సన్ ఎవరైతే ఎప్పుడు స్మోక్ చేయలేదో వాళ్ళ లైఫ్లో, సో వాళ్ళలో ఉన్న కణాల క్వాలిటీకి ఒక స్మోకింగ్ పర్సన్ రీచ్ అవ్వాలి అంటే టైం పడుతుంది. బట్ గ్రాడ్యువల్ జర్నీలో it is possible అనమాట. సో ఇలా ఎన్నో లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్తో పాటు ఆక్యుపేషన్, ఎటువంటి జాబ్లో ఉన్నారు మీరు, ఫార్మర్స్ ఎక్కువగా పెస్టిసైడ్స్, కెమికల్స్కి ఎక్స్పోజ్ అవుతూ ఉండడము, లేదా ఎక్కువ వేడిలో పనిచేసే వాళ్ళు, కుకింగ్ చేసేవాళ్ళు, bus drivers, taxi drivers, cab drivers, and also ఎక్కువగా రేడియేషన్కి ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళు లైక్ ఆర్థోపెడిషియన్స్ కానీ, ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, అండ్ ప్రొలాంగ్డ్ సిట్టింగ్, సాఫ్ట్వేర్ చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఎక్కువగా వాళ్ళకి డెస్క్ జాబ్స్ ఉంటాయి, ఎక్కువ మూవింగ్ ఉండదు అనమాట. సో ప్రొలాంగ్డ్ సిట్టింగ్ వల్ల కూడా స్పర్మ్ కౌంట్ మీద నెగిటివ్గా ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి. సో ఇలా మన రోజు మనం చేస్తున్న పని, తీసుకుంటున్న ఫుడ్ అండ్ నిద్రపోతున్న టైము, ఇవన్నీ ఫ్యాక్టర్స్ డైరెక్ట్గా మీ స్పర్మ్ కౌంట్ మీద ఎఫెక్ట్ చూపించడం వల్ల ఓవర్ టైం ఏమవుతుందంటే మీరు ఫ్యామిలీ ప్లాన్ చేసుకోవాలి అన్నప్పుడు ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఎర్లీగా మనం ఏదో ఒక మెజర్స్ తీసుకోవాలి. మనం పని మార్చలేము, if we are in some profession అదైతే మనం చేయలేమండి. బట్ మన చేతుల్లో ఉన్నవి ఏంటి? ఒకటి డైలీ ఎక్సర్సైజ్ చేయడం, డైట్లో మనం బాగా కంట్రోల్ చూపించుకోవడం. సో డైట్లో ఎటువంటి ఫుడ్స్ తీసుకుంటే స్పర్మ్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది అంటే major balance diet is always important అండి. అంటే ఇనఫ్ అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ ఉండాలి, హెల్తీ ఫ్యాట్స్ ఉండాలి, వెజిటేబుల్స్ ఉండాలి, ఫ్రూట్స్ ఉండాలి, అది అందరికీ తెలిసిందే. బట్ పర్టికులర్గా ఏమైనా ఫుడ్స్ ఉన్నాయా? ఫ్రూట్స్లో అయితే మనకు పొమోగ్రానేట్స్, బనానాస్ చాలా మంచివి. అండ్ మునగాకండి, సో మొరింగా చాలా మంచిది. అది పౌడర్ చేసుకొని అయినా రోజు కొంచెం కొంచెం మీరు తీసుకోవచ్చు ఫుడ్లో, లేదా పప్పులో అయినా యాడ్ చేసుకొని మీరు ఇంటేక్ చేయొచ్చు. సో అది చాలా బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి స్పర్మ్స్ మీద. And apart from that green leafy vegetables like spinach చాలా మంచిది, పంప్కిన్ సీడ్స్ మంచివి, ఆమ్లా మంచిది, నువ్వులు, మెంతులు, సో ఆల్ these ఇట్లాంటి చిన్న చిన్నవి మీరు ఫుడ్లో, డైట్లో ఇన్కల్కేట్ చేయగలిగితే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్నమాట. సో అందుకనే లైఫ్ స్టైల్ని ఏదో స్మోక్ చేస్తేనే ఏదో అవుతుంది, మనం రోజు ఎక్సర్సైజ్ చేయకుంటే ఏమవుతుంది, వెయిట్ వల్ల ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయని మీరు ఇగ్నోర్ చేయకుండా ప్రతిదీ ఒక హెల్తీ లైఫ్ స్టైల్ మీరు అడాప్ట్ చేసుకోగలిగితే మేబీ పువర్గా ఉన్న కౌంట్స్ కూడా మీరు రివర్స్ అయ్యి పాజిటివ్గా బెనిఫిట్ చూసే అవకాశాలు ఉంటాయి. Thank you.